సుప్రీత సుప్రసన్న వరద ఇతి మాం మత్వ సమస్త పరమేశ్వర అభయ ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఏతత్.
ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు ఉండాలా?
అదే సరే, అన్నీ చెప్పారు.
పెద్ద వచ్చామన్నా ఇంకా ఫ్రూట్స్ పట్టుకొని అన్నయ్య.
అమ్మాయి మాట్లాడుకో.
అది ఏ అన్నం పెట్టలా, మేము అడుక్కుంటే వాళ్ళే తెచ్చారు.
ఎలా దిగాలి?
గట్టి. ఏం చేస్తారు?
వేస్తారండి, అతికేసిన వద్దు, ఉంచుకోండి కొంచెం.
పుచ్చుకోవద్దు.
పొద్దున్న తెచ్చారు.
కాపాడుతున్నారు.
అలా నేను ఫోన్ చేస్తాను.
ఫ్రూట్ ఒకటి బిస్కెట్ ప్యాకెట్ ఒకటి. వెలుతురు వచ్చేస్తున్నాం.
అంతే చెప్పానా? చూస్తాను నేను ఇప్పుడు ఎవరు అల్లరి చేస్తున్నారు.
అక్కడ కరెక్ట్గా గుమ్మం దగ్గర ఉంటావు. ఓకే.
హలో మా నాయుడు గారు వచ్చాక కేక్ కటింగ్ కోసి ఆయన చెప్పాక వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళిపోయాక మనం ఎవరికి ఏం చేయాలో ఏంటో మనం నిర్ణయం.
ఇప్పుడు ఎలా కూర్చున్నారు?
ఆ, ఓకే వచ్చాను, పర్లేదు. అదే నుంచి రసగుల్లు పెట్టుకుంటారు కదా.
బేగా వచ్చేస్తున్నారు ఆయన.
హలో
మైక్ కరెంట్ కొడుతుంది ఇంకా. ఏ నేను పొద్దున్న నుంచి
అమ్మా అందరికీ హలో. అయితే అమ్మా ప్యాడ్లు ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి చిన్నపిల్లలకి. పెద్దవాళ్ళు చదివించుకోగలరు, కొంతమంది చదివించుకోలేరు. అంటే వేరే ఉద్దేశంతో కాదు, వాళ్ళకి దేనికైనా ఉపయోగపడతాయని చెప్పేసి స్కాలర్షిప్లు స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది పిల్లలకి. ఇది కొద్దిగా మీరు కొద్దిగా ఆలోచించుకోండి అమ్మా. నాకు నాకెందుకు రాలేదు, నాకెందుకు వచ్చిందనే ఉద్దేశంతో కాదు, వాళ్ళకి ఎందుకు ఇస్తున్నామో మీరు అర్థం చేసుకోండి, ఆ రకంగా ఆలోచించండి. వాళ్ళకి అది ఆయన స్వార్థం గురించి ఏమి చేయట్లేదు. మన అందరూ బాగుండాలి, మనందరికీ మంచిగా ఎవరినో ఉద్దేశించి ఎవరినో కించపరిచి ఏదో మీ అందరికీ ఏదో ఒకటి చేయాలని చెప్పి చేస్తున్నాం అంతే, వేరే ఉద్దేశంతో ఏమీ కాదు.
హలో నువ్వు ఎక్కడికమ్మా? వచ్చేస్తున్నారు, వస్తారు, ఓయ్ వచ్చారు. హలో, ఆ పంపించే బాబాయ్, నువ్వు కూర్చోలేదా?
ఇదెవడే బాబు? ఏమ్మా నువ్వు కూర్చో.
ఏమండి, ఇదివరకు పన్నెండు వందల రూపాయలు స్కాలర్షిప్ ఇచ్చేవాడిని. తల్లిదండ్రులు క్యాష్ తీసుకుంటున్నారని పిల్లలకి ఏదో రకంగా మేము గుర్తున్నారన్న ఉద్దేశంతో ఈ ప్యాడ్, జామెంట్రీ బాక్సు, ఈ బుక్స్ సంవత్సరం అంతా గుర్తుంటుందన్న
ఏం కాదు, ఏం కాదమ్మా, అమ్మా ఏం కాదు.
ఏం పర్లేదు అమ్మ, కొంచెం కూర్చోండి అమ్మా. మీకు ఆల్రెడీ రాసుకున్న వాళ్ళు ఎవరన్నా రాసుకోలేని ఉన్నారు.
కొద్ది వెనక్కి జరగండి. అలాగే
వీళ్ళ ఆర్థికంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నా వంతు సాయం మా విఆర్ సేవాదళ కుటుంబ సభ్యుల సహకారంతోనే.
ఎవరు రారు.
ఈరోజు పన్నెండో డివిజన్ మురళి ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరం కూడా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిరంతరం సోషల్ సర్వీస్ మురళి అంటే నిరంతరం సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటాడు. ఎక్కడో ఒక చోట ఒక చోట వాటర్, ఒక చోట భోజనం, ఒక చోట టిఫిను, ఇంకో చోట ఆర్థిక సహాయం, ఇట్లా ఏదో ఒక తనకున్న దాంట్లో దేవుడిచ్చినటువంటి దాంట్లో మరి సహాయం చేస్తూ వస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చాలామందికి మరి ఈ రైస్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఇంకా కోటదీప మానసిక వికలాంగులకి పరుపులు, అదేవిధంగా నోట్ బుక్స్, నిత్యావసర సరుకులు, ఇవన్నీ కూడా చీరలు, దుప్పట్లు ఇవన్నీ మరి మీ అందరికి కూడా ఇవ్వడానికి ఆయన రెడీ చేసుకొని మరి అట్లాంటి సహృదయం కలిగినటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మరి మన ఈ ప్రాంతంలో మరి మురళి గారు ఆ రకంగా చాలా కాలంగా ఈ యొక్క సోషల్ సర్వీస్ అంటే అపర కోటీశ్వరులు కోట్లు కోట్లు వందల కోట్లు ఉండి చేయటం వేరా, కష్టపడి తన క్యాటరింగ్ చేసుకుంటూ సంపాదించినటువంటి దాంట్లో తనకు కూడా ఉంచుకోకుండా మిగలకుండా ఇట్లా ఏదైతే బాగా పేదవారు ఉన్నారో, అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వితంతులకు కానీ, వృద్ధులకు కానీ, మరి ఎవరూ లేనటువంటి వారికి కానీ ఈ ఈ రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయటం చాలా మంచి శుభపరిణామం. అతన్ని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మీ అందరి ఆశీస్సులు కూడా పవన్ కళ్యాణ్ గారికి నిండుగా అందించండి. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో, మంచి సుఖ సంతోషాలతో, మంచి ఆలోచనతో, మంచి మార్గంలో వెళ్ళే విధంగా పరమేశ్వరుడు వారికి అన్ని విధాల ఆయన యొక్క ఆశీర్వాదాన్ని ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు కేక్ కటింగ్ చేసి మిగతా కార్యక్రమాలు చూద్దాం.
రాము రామయ్య డివిజన్ వాడివి.
రాము.
సందర్భంగా మా విఆర్ సేవాదళ వారు చేసే పలు సేవా కార్యక్రమాలు, ఈ సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ ఆశయాలు నాకు నచ్చి గత ఐదేళ్ళు బట్టి నేను ఈ కార్యక్రమాలన్నీ తూచి తప్పకుండా ప్రతి సంవత్సరం చేస్తున్నాను.
కొద్దిగా వెనక్కి పెట్టండి రా, కొద్దిగా వెనక్కి పెట్టండి, ఫ్రేమ్లోకి వచ్చేది.
ఈసారన్నా సరే పవన్ కళ్యాణ్ గారి దాకా వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఈరోజు కార్యక్రమాలు మొదలెట్టాను. ఉదయం పది కత్తేబీది సెంటర్లో రెండు వందల మందికి టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగినది. పది గంటలకి గోలీదొడ్డి హై స్కూల్లో యాభై మంది పిల్లలకి పలకలు, ప్యాడ్లు, అన్ని ఫ్రూట్స్ ఇవ్వడం జరిగినది. అలాగే గ్రీన్ సిటీలో వృద్ధుల ఆశ్రమంకి యాభై మందికి అన్నదానం చేయడం జరిగినది. అలాగే పెద్ద హాస్పిటల్లో ఒక అరవై మందికి ఫ్రూట్స్ బన్ను ఇవ్వడం జరిగినది. అలాగే ఈరోజు పిల్లలకి స్కాలర్షిప్లు, ఒక గ్యామెంటరీ బాక్సు, ఒక ప్యాడ్, రెండు బుక్స్లు, వెయ్యి రూపాయలు స్కాలర్షిప్ వంద మందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వృద్ధులకి, పెద్దవాళ్ళకి, అందరికీ, ఆడవాళ్ళకి చీరలు, కాటన్ చీరలు, చీరలు, దుప్పట్లు పంచడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఒక హర్షవర్ధనని మొన్న నిస్వార్థ ఫౌండేషన్తో ఆ కుర్రోడికి యాక్సిడెంట్ అవుతే నిస్వార్థ ఫౌండేషన్తో నా సహాయంతో నలభై వేల రూపాయలు ఇప్పించాం. ఆ వ్యక్తికి మా సంస్థ ద్వారాగా మా ఇద్దరు కె మంగగారు, కె పద్మావతి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి మూడు నెలల బట్టి ఆరోగ్యం బాగోక కాలుకి దెబ్బ తగిలి తిరుగుతుంటే ఆయనకి ఒక పాతి కేజీల బియ్యం మూట, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. పన్నెండో డివిజన్లో కొద్దిగా పోలీసు డిపార్ట్మెంట్ వారిచే డిఎస్పీ గారి ఆఫీస్కి ఐదు సీసీ కెమెరాలు, వన్ టౌన్కి ఐదు సీసీ కెమెరాలు ఎక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఉంటాయో అక్కడ పెట్టవలసిందిగా పోలీసు వారిని విజ్ఞప్తి చేసుకున్నాను. వాళ్ళకి ఈ ఐదు కెమెరాలు, వాళ్ళకి ఐదు కెమెరాలు అందజేస్తాను.
కొద్దిగా పైకి పెట్టు వాసు, వాసు
తర్వాత గర్లె స్కూల్లో పిల్లలు విద్యావంతులు అవడానికి మేము చాలా ఇబ్బందులు పడి మాకు చదువు రాక చాలా ఇబ్బందులు పడ్డాం.
వాసు లోగోలు పైకి పెట్టు, పైకి పెట్టు కూడా లోగో. మాట్లాడండి.
అందుకనే వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి పిల్లల్ని ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఒక గ్యామెంటరీ బాక్స్, ఒక నాలుగు క్లాస్మేట్ నోట్బుక్స్ రెండు వందల పేజీలు, ఒక ప్యాడ్, ఒక నైట్ డ్రెస్సు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. వాళ్ళు రేపు పదో తారీఖులోపు అపాయింట్మెంట్ ఇస్తా అన్నారు. ఇచ్చిన వెంటనే వాళ్ళకి అందజేస్తాను.
అలాగే వికలాంగులు భోజనం పెడతామని కోటదిబ్బలో నేను అడిగితే, ఏమండి భోజనం మొన్న పెట్టారు కదా, భోజనానికి ఇబ్బంది లేదు, మీరేం చేస్తారంటే మాకు ఇలాగ పరుపులు ఇప్పించండి, పిల్లలు నేల మీద పడుకోలేకపోతున్నారు, వాళ్ళకి పరుపులు పది ఇప్పించమంటే పది పరుపులు తెప్పించాను, రేపు కోటదిబ్బలో వాళ్ళకి అందజేస్తాను. అలాగే నా విఆర్ సేవాదళ కార్యకర్తలు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకి బియ్యం మూటలు అందజేస్తున్నాను. ఈరోజు వాళ్ళని పిలిచి ఖచ్చితంగా బియ్యం మూటలు అందజేస్తున్నాను. ఇదంతా ఏ స్వార్థంతో కాదు, నేను కష్టకాలంలో ఉండి రోడ్డు మీద తిరిగి టిఫిన్ అమ్మేటప్పుడు అయిన వాళ్ళందరూ మగ్గును తిప్పుకొని వెళ్ళిపోతే ఆ కసి పట్టుదలతో నా కొడుకు మేము అందరూ కష్టపడి బతికి దాంట్లో వచ్చిన దాంట్లో సగం డబ్బు ప్రజలకి, నా సగం డబ్బులు మా ఇంటికి. ఈ ఇరవై సంవత్సరాల్లో కూడా నేను వంద రూపాయలు తీసుకున్నా నా ఆశయాలు ఓడిపోయినట్టే, నేను ఓడిపోయినట్టే. ఇది పవన్ జై జనసేన. పవన్ కళ్యాణ్కి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. సోషల్ సర్వీస్ మురళి, ఏలూరు పన్నెండో డివిజన్.